కనీసం ఈ వంద రూపాయలు కాఫీ అనేది అవుతాడు ఆయన రైల్లో. ఈ విధంగా ధాన్యాది ధాన్యాదులు కూడా దానం చెయ్యండి. ఈ పరమ పవిత్రమైన సేతు ప్రాంతంలో ఇచ్చే దానం ఉన్నదే అది సర్వపాపై ప్రముచ్యతే, అన్ని పాపాల నుంచి విముక్తుల్ని చేస్తుంది మనల్ని. అనంతరం అక్కడ రాత్రిపూట ఒక్క రాత్రైనా నిద్రవాలి చెప్పాడు. రామేశ్వరం వెళ్ళినప్పుడు ఏకరాత్రం వా త్రిరాత్రం వా, మూడు రాత్రులు కాని, సప్త ఏడు కాని, నవ తొమ్మిది కాని, ఇవి చాలా గొప్పవి. ఒక ఒకటి మూడు ఏడు తొమ్మిది ఈ సంఖ్యలో నిద్రపోతే ఏ ఏం ఫలితాలో చెప్పారు. ఒక రాత్రి నివసిస్తే శివలింగ ప్రతిష్ఠ చేసిన పుణ్యం పొందుతాం. ఒక రాత్రి అక్కడ నిద్రపోతే శివలింగ ప్రతిష్ఠా పుణ్యం అంట. మూడు రాత్రులైతే లింగ ప్రతిష్ఠ కాదు, ఆ ప్రతిష్ఠ అయిన లింగానికి గుడి కట్టించిన ఫలితం పొందుతాం. ఏడు రాత్రులైతే అటువంటి వాడు ఏకకాలంలో శివ విష్ణు ఆలయములు ఏడు కట్టించిన ఫలితం పొందుతాడు. తొమ్మిది రాత్రులుంటే ఇంక తల్లి గర్భంలో ప్రవేశించవలసిన అవసరం లేకుండా భూమండలమంతా ప్రదక్షిణ చేసిన ఫలితం పొందుతాడు. ఆ లోపల ఇరవై ఒక్క బావులున్నాయి. ఈ బావులలో నీళ్లలో స్నానం చేసిన వాడు కూడా సప్త సముద్ర స్నాన ఫలితం పొందుతాడు. బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మ కమండల జలంలో స్నానం చేసిన ఫలితం పొందుతాడు. కుంటివారు గుడ్డివారు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళాక ఒకవేళ ప్రదక్షిణ చేయలేకపోయినా స్నానం చేయలేకపోయినా ఇతరుల సహకారంతో అక్కడికి అడుగుపెట్టి ఇన్ని నీళ్లు శిరస్సున జల్లుకున్న వాళ్ళకు కూడా ఈ ఫలితం వస్తుందిట. ఇంకా ఆఖరి నేను చెప్పాడు తెలిసిన, ఇంతవరకు మీకు స్నానం యొక్క విశేషాలు చెప్పారు కదా, ఇక్కడ ఇలా ప్రయాణం చెయ్యండి, ఇక్కడ స్నానం చెయ్యండి, ఇక్కడ దానం చెయ్యండి అని. ఇది విన్నా వాడికి రామేశ్వరానికి వెళ్ళినటువంటి ఫలితం ఇంచుమించుగా వచ్చేస్తుంది. ఏతత్తు పఠత్వా శృణ్వన్వా సర్వదుఃఖాద్విముచ్యతే. ఈ సేతు స్నాన యాత్ర విశేషములను పఠన్వా చదివినా, శృణ్వన్వా విన్నా వినిపించిన, సర్వదుఃఖాత్ అన్ని దుఃఖముల నుండి విముచ్యతే విముక్తి పొందుతాడు. అంటే దుఃఖాలన్నీ తొలగిపోతాయి. అందుకే పూర్వకాలంలో తీవ్రమైన దుఃఖములు వచ్చినప్పుడు ఇంకా ఈ దుఃఖం నుంచి బయట పడలేకపోతున్నాం బాబోయ్ అనుకున్నప్పుడు, మహాబాధలు పట్టి పీడిస్తున్నప్పుడు ఈ ఘట్టం వినేవారు. వింటే వెంటనే ఉపశమనం కలిగేదండి. నాకు కూడా ఒక్కొక్కప్పుడు కొన్ని దుఃఖాలు వచ్చాయి. అవి వచ్చినప్పుడు ఇలాంటి ఒకసారి వినేవాడిని లేదా చదివేవాడిని, వెంటనే శోకం నుంచి విముక్తి పొందేవాడిని. కొన్ని కొన్ని పనులు ఎందుకు అవ్వవో పట్టాన, అలా స్తంభించిపోయిన పనులు అవ్వడానికి వినాలి. వింటే గ్యారంటీగా ఆ స్తంభించిన పనులన్నీ మళ్ళీ వెంటనే కదలడం మొదలెడతాయి, అవ్వడం మొదలు పెడతాయి.